Ram Talk తిరిగి స్వాగతం. మోడీ ఇటీవల రైజింగ్ భారత్ సమ్మిట్లో మాట్లాడుతూ ఓ వినూత్న అంశాన్ని టచ్ చేశాడు. కాంగ్రెస్ అధికారం కోసం ఎక్కడి దాకైనా వెళ్తుంది, దేశ విభజనకు ఒప్పుకుంది, మనతో పాటు స్వాతంత్రం పొందిన అనేక దేశాలు ఎటువంటి విభజన లేకుండా, షరతులు లేకుండా స్వాతంత్రం పొందినప్పుడు భారత్కి ఎందుకు విభజనతోటి స్వాతంత్రం తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అతి కొద్ది దేశాల్లోనే ఇటువంటి షరతులు ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో, నమీబియా, ఈ ఇవన్నీ దేశాలు కొన్ని ఏర్పడ్డాయి. కానీ అది దేశానికి కావలసినటువంటి లక్షణాలు ఉన్నాయి. అక్కడ భారత్లో ఏం లక్షణాలు ఉన్నాయండి? మతం పేరుతో విభజించారు. అంటే అధికారం కోసం అని చెప్పి బ్రిటిష్ పెట్టిన షరతులకి ఏ విధంగా కాంగ్రెస్ ఒప్పుకుందనేది ఆయన పాయింట్. అఫ్కోర్స్ ఆయన చెప్పనిది ఇంకోటి ఉంది నా దృష్టిలో. ఏంటంటే అసలు ఆయనకి ఇబ్బంది ఉండొచ్చు దాంట్లో. అసలు అహింస ద్వారా స్వాతంత్రం వచ్చే వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకొని చరిత్రలో పుంకాను పుంకలుగా పేజీల పేజీలు రాసిన వాళ్ళు అహింస ద్వారా స్వాతంత్రం వచ్చిందా? బ్రిటిష్ పెట్టిన షరతులతోటి లక్షలాది మందిని బలి కొని స్వాతంత్రం తెచ్చుకున్నాం. తేదీలు మార్పు కావచ్చు, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత జరగవచ్చు, స్వాతంత్రంతో లింక్ అయి జరిగింది అది. దేశ విభజన పేరుతోటి లక్షలాది మంది జనం, హిందువులు, సిక్కులు, ముస్లింలు తెగ నరుక్కొని ఎంత లక్షలాది మంది. ప్రపంచ విషాద ఘట్టాల్లో ఒకటి భారతీయ విభజనలో జరిగిన విషాద ఘట్టం. కానా అవుదా కాదా? ఇది చరిత్ర, నేను చెప్పాల్సినటువంటి పని లేదు, ఇది చరిత్ర. అంటే ఎందుకు నేను ఇది అలా మాట్లాడాల్సి వస్తూ ఉందంటే, ఎంత బాధేస్తుందంటే, అసలు పాత చరిత్ర వదిలిపెట్టండి, పాత చరిత్ర ఏం జరిగింది, అంతకుముందు మన మన భారతీయులు ఏ విధంగా ముస్లిం ఇతర దేశాల నుంచి వచ్చిన ఆఫ్ఘన్లు, టర్కిష్ పీపుల్ వాళ్ళకి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం చేశారు, నిరోధించారు, అది చెప్పలేదు, అది పక్కన పెట్టేసేయండి. స్వాతంత్ర పోరాటంలో కూడా ఎన్ని వక్రీకరణలండి, ఎన్ని వక్రీకరణలు. అసలు స్వాతంత్రం అంతా ఏదో కాంగ్రెస్ పార్టీనే తెచ్చినట్టుగా మిగతా వాళ్ళ పాత్రను గురించి విద్యార్థులకి తెలియకుండా జాగ్రత్త పడతా వచ్చారే ఇన్ని సంవత్సరాల నుంచి. ఎక్కడి నుంచి చూస్తారండి? అరే India హౌస్లో, లండన్ India హౌస్లో సావర్కర్ జరిపినటువంటి పోరాటాన్ని మనం పాఠ్యపుస్తకాల్లో రాసుకున్నామా?
అరవిందో ఘోష్ ఐఏఎస్కి సెలెక్ట్ అయి కూడా దాన్ని నిరాకరించేసి ఆయన వచ్చి ఇక్కడ అనుశీలన సమితి పోరాటంతో అసలు ఎంతమంది స్వాతంత్ర వీరుల్ని తయారు చేశాడో అది మన చరిత్ర పాఠాల్లో చెప్పుకున్నావా? అక్కడ దాకెందుకండి, పంతొమ్మిది వందల ఇరవై మూడులో సత్యేంద్రనాథ్ సన్యాల్ హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనే పేరుతోటి భారత్ ఎలా ఉండాలో ముందే ప్రణాళిక రచించిన సంగతి చెప్పుకున్నామా? కాంగ్రెస్ ఆ రోజుకి బ్రిటిష్ని భిక్షం అడుక్కుంటుంది, పాక్షిక స్వాతంత్ర్యం ఏమని అడుగుతుంది, కొన్ని హక్కులు ఏమని అడుగుతుంది. ఆ రోజుకే పంతొమ్మిది వందల ఇరవై మూడుకి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ మా లక్ష్యమని విప్లవకారులు ప్రకటించుకున్నారు. దాన్నే తర్వాత భగత్ సింగ్ హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్గా మార్చుకున్నాడు. దాని గురించి చెప్పుకున్నామా? అదేమంటే భద్ర భగత్ సింగు ఉగ్రవాదుల కింద, తీవ్రవాదుల కింద చిత్రీకరించినటువంటి చరిత్ర మనం చదువుకున్నాం బిపిన్ చంద్రది. ఎందుకు నేను ఇవన్నీ బాధతో చెప్తున్నాను? అక్కడ దాకెందుకండి, పంతొమ్మిది వందల నలభై మూడులో సింగపూర్లో ప్రవాస ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది నేతాజీ సుభాష్ చంద్రబోస్ కాదా? ఎక్కడదండి మన చరిత్ర? వాళ్ళని జర్మనీ, జపాన్లు గుర్తించింది. దేశాలు గుర్తించడమే కాదు, వాళ్ళు యాక్సిస్ పవర్స్ అనుకుందామండి. మరి రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్ ప్రధానమంత్రి స్వయంగా ప్రకటన చేశాడు, మేము ఈ ప్రభుత్వాన్ని గుర్తిస్తున్నామని చెప్పి. ఆయనేమి వాళ్ళ తరఫు కాదే, జర్మనీ జపాన్ తరఫు కాదే, ఆయన గుర్తించాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వాన్ని. అదే ప్రవాస ప్రభుత్వం తర్వాత అండమాన్ నికోబార్ ద్వీపాల్లో త్రివర్ణ పథకాన్ని రెపరెపలాడించింది. దాని గురించి చదువుకున్నావా? వాళ్ళకి ఏదండి గుర్తింపు ఎక్కడుంది అసలు వీళ్ళకి? అసలు మీకు ఇవాళ రాయల్ ఇండియన్ నేవీలో జరిగినటువంటి తిరుగుబాటు జరగకపోతే బ్రిటిష్ కళ్ళు తెరిపించేదా? పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ India మూమెంట్ కాదండి, అది వారంలో ఫిజిల్ అవుట్ అయిపోయింది. దాని తర్వాత ఉన్న ప్రభావం ఏంటి? అక్కడ ఏమీ లేదు. కానీ రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు అనేది చాలా తీవ్రమైనట్టుగా బ్రిటిష్ని కదిలించేసింది. సరే, రెండో ప్రపంచ యుద్ధంతో బలహీన పడిపోయింది బ్రిటిషు. ఒకవైపు అమెరికా ఒత్తిడి ఉంది బ్రిటిష్ మీద స్వాతంత్రం ప్రకటించాలనేది. మొత్తం మీద మాత్రం బ్రిటిష్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ షరతులతో వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి అధికారాన్ని బదలాయించాలని నిర్ణయించుకుంది. ఇవాళ మాట్లాడుకోవచ్చండి కమ్యూనిస్టులు. ఆ రోజు కమ్యూనిస్టులు కూడా అదే మాట చెప్పారు.
ఇవాళ వాళ్ళు డిఫరెంట్ టోన్ మాట్లాడతారు. ఆ రోజు ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, బదలాయించటం ఎందుకు అంటున్నానంటే ముస్లింలకి ఒక్కదాన్నే మనం బ్లేమ్ చేయటం తప్పు దీంట్లో. మిగతా వాళ్ళు వీళ్ళు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అనలేదా వీళ్ళు అనలేదా, వాళ్ళకి ప్రభావం ఏముందండి? ప్రభావితం చేపిస్తున్నాయి. ఆ రోజు బ్రిటిష్ దగ్గరలో పత్రికలు మీడియాలో ప్రభావం చేయగలిగింది రెండే పార్టీలు, కాంగ్రెస్, ముస్లిం లీగ్. మిగతా వాటికి అంత ప్రభావం లేదు. ముస్లిం లీగ్తో పాటుగా కాంగ్రెస్ కూడా దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం లేదా? దాన్ని చరిత్రలో ఏమైనా మనం దాన్ని లిఖిస్తున్నామా ఏంటండి? గాంధీజీ ఏమన్నాడు? దేశ విభజన నా శవం మీద నడిచిపోవాలన్నాడు. అటువంటి గాంధీ కాంగ్రెస్ నాయకులు ఆయనకి తెలియకుండా ఒప్పుకున్నందుకు కింక వహించాడు తప్పితే వ్యతిరేకంగా ఆందోళన నిర్వహించలా. పాకిస్తాన్కి యాభై కోట్లు ఇవ్వాలని చెప్పి ఆందోళన నిరాహార దీక్ష చేశాడు తప్పితే, కానీ కాంగ్రెస్ చేసింది తప్పు, దేశ విభజనకు ఒప్పుకోనని చెప్పి నిరాహార దీక్ష చేయలే. పంతొమ్మిది వందల నలభై ఆరులోనే అధికారాన్ని బదలాయించింది బ్రిటిష్ ప్రభుత్వం, పంతొమ్మిది వందల నలభై ఏడు కాదు. అప్పటికే నెహ్రూకి ఇంటర్మ్ గవర్నమెంట్ నెహ్రూ చేతిలో పెట్టింది ఆ రోజు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదంతా కూడా అసలు చరిత్రని చరిత్రగా చదువుకుంటున్నామా మనం? ఎన్ని లక్షల మంది బలిదానమైంది విభజన పేరుతోటి, అహింస పేరుతోటి ఎంత హింస జరిగిందండి. అటు పాకిస్తాన్లో ఇటు భారత్లో ఎంతమంది చనిపోయారు? మత కల్లోలాలు విభజన పేరుతోటి జరిగినటువంటి ఎక్స్చేంజ్ ఆఫ్ పాపులేషన్ ఒప్పుకోలేదు కానీ గాంధీ నెహ్రూలు జరిగింది కదా అదే. ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు వెళ్ళటంతో లక్షలాది మందిని ఆ గడ్డల మీద చంపేయటమే కాదు, వచ్చే దారిలో చనిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు కదా. దీనికి ఎవరు బాధ్యులండి? ఇది విషాద ఘట్టం కాదా? అందుకనే మోడీ ఇటీవల ఒక మంచి పని చేశాడు. అమృత్సర్లో ఒక మ్యూజియం పెట్టాడు. పంతొమ్మిది ఇది ఆగస్టు పద్నాలుగుని దేశ విషాద దినంగా ప్రకటించాడు. నిజం అది. చరిత్ర తెలుసుకోవాలి మనకి జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు రాజకీయ క్రీడ కోసం. బ్రిటిష్ వాళ్ళు షరతులకు ఒప్పుకోవటం, కాంగ్రెస్ ముస్లిం లీగ్ ఒప్పుకున్న షరతుల కోసం లక్షలాది మంది ప్రాణాలు, అమాయకుల ప్రాణాలు బలైపోయినాయే. అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, సిక్కులు కావచ్చు, వాళ్ళకి ఏం సంబంధం లేదు దీంట్లో. అప్పటిదాకా చక్కగా కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారి తెగ నరుక్కున్నారు.
ఈ రాజకీయ క్రీడలో భాగంగా ప్రపంచ విషాద ఘట్టాల్లో ఒకటి చరిత్రని చరిత్రగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇకనైనా వీటన్నిటిని కూడా పాఠ్యాంశాలుగా లిఖించి విద్యార్థులకి, భావి భారత పౌరులకి జరిగింది జరిగినట్టుగా చెప్పటానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడే అటువంటి నిజమైన చరిత్ర మీదే వర్తమానం కానీ భవిష్యత్తు కానీ నిర్మించబడుతుంది. అది మోడీ ప్రభుత్వం చెయ్యాలని కోరుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.